హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. Welcome to our channel Prathi roju vlogs. మా హోమ్ టూర్ చూద్దామా? మా ఇల్లు ఎలా ఉందో చూపిస్తాను. అంత ఎక్కువేం ఎక్స్పెక్ట్ చేయొద్దండి, ఎలా ఉంటే అలానే చూపిస్తున్నాను. దీనికోసం స్పెషల్గా కొన్ని కొన్ని డెకరేషన్ చేసి అవన్నీ మనం చెయ్యం. మన ఇల్లు ఎలా ఉందో నేను అలానే చూపిస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మా ఇంట్లోకి వచ్చేయండి. ఇదేనండి మా ఇల్లు. చూడండి, ఇలా అయితే పక్కనైతే పారిగోడ మొత్తం ఇంతకుముందు పూల మొక్కలు అన్నీ పెట్టి ఉన్నానండి. కానీ కొన్ని కారణాల వల్ల తీసేయాల్సి వచ్చింది. ఇలా ముందుకు వచ్చేస్తే ఇక్కడ తాళం వేసింది కదా, మా మావయ్య గారు బయటికి వెళ్ళారు. ఆ రూమ్లో ఆయన ఉంటారనమాట. సో ఆయన రూమ్ ఆయన తాళం వేసుకుని బయటికి వెళ్ళారు. ఇది మా కలబంద చెట్టు, చాలా మంచిగా పచ్చగా వచ్చింది కదా. ఇంకా ఇంతకుముందు చాలా మొక్కలు ఉండేవి. నేను ఇప్పుడు వర్షాలు పడిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి మొత్తం బారికి మొక్కలు పెట్టేసి దాన్ని కంచె కట్టి ఆవుల నుంచి భద్రతగా ఉంచాలనుకుంటున్నాను. ఇలా ముందుకు వచ్చేస్తే ఇంకా మా బొడ్డోడు ఇక్కడ పడుకుని ఉన్నాడు కదా, ఇది కింద పక్కన రూమ్ అండి. మా మావయ్య గారు ఒక రూములో ఉంటున్నాడని చెప్పాను కదా, ఇది మా పక్కన ఇంకొక రూము. మా బొడ్డోడు ఇక్కడ పడుకుని నిద్రపోతా ఉన్నాడు. ఇది ఒకటే మా మంచం. ఇంకా పిల్లలు ఇక్కడ చదువుకుంటారు, అందుకని పిల్లల కోసం అనేసి ఈ రూమ్ ఇట్లానే వదిలేసాం. ఇక్కడ సామాన్ ఏమి ఉండవండి, నీళ్ళ రమ్మ అట్లా ఉంది. ఇలాగే పైకి వచ్చేస్తే మా అత్తయ్య గారు ఫోటో ఇక్కడ ఉంటుందన్నమాట. ఇలా అని ఇంకా పైకి రండి, మా ఇంటికైతే వచ్చేయండి, పైనే మేము ఉండేది. ఇలా పైకి వచ్చేసిన తర్వాత welcome, మీకే చెప్తున్నాను, ప్లీజ్ welcome my home. ఇలా ముందుకు వచ్చేస్తే ఇక్కడ ఒక నవారు మంచం ఉంది, స్టూల్స్ ఇవన్నీ బయట సాయంత్రం పూట పని నుంచి రాగానే ప్రపంచాన్ని ఇక్కడ నుంచే మేము చూస్తాం అనమాట. బజారంతా జనాలు ఏం చేస్తున్నారు, ఎవరెవరు తిరుగుతున్నారు, అందరి ఇళ్లలో ఎలా ఉన్నారనేసి ఇక్కడ నుంచి మంచిగా చిల్ల కాఫీని ఏదో ఒకటి తింటూ మా పిల్లలు చిల్లవుతే ఇక్కడ చూస్తూ ఉంటారనమాట. నేను కూడా అంతే ప్రశాంతంగా ఇక్కడ కుర్చీ చేసుకుని కాసేపు కూర్చుంటే చల్లగాలికి భలే నిద్ర పట్టిద్దండి. మా రోలు అక్కడ ఉంది కదా, ఇక్కడ మంచినీళ్ళకి బిందెలు ఇక్కడ పెట్టాను. ఈ గ్రైండర్ మీకు తెలిసిందే, నేను ఇంతకుముందు టిఫిన్ పెట్టానండి, అప్పుడు కొన్న గ్రైండర్ అది. ఇలానే ముందుకు వచ్చేస్తే మా వాషింగ్ మిషన్ చాలా వీడియోస్లో మీరు చూసే ఉన్నారు. ఇక్కడ గాబులు అవి ఉన్నాయి కదా, అవి వాడుకోవటానికి. మాకు ట్యాంక్ లేదు కాబట్టి, వాటర్ ట్యాంక్ లేదు, అందుకని నేను ఆటోమేటిక్ వాషింగ్ మిషన్ కొనకుండా ఇలా నీళ్లు పోసి జాడించుకునేది మాత్రమే కొన్నాను. మా గాబులు ఇవి కూడా వారానికి ఒకసారి నేను బ్లీచింగ్ వేసి శుభ్రంగా క్లీన్ చేసి పెడతాను అనమాట. ప్రతిరోజు మనకి కుదరదు, పొద్దున్నెళ్ళి సాయంత్రం వస్తాం కాబట్టి. ఈ మిగిలిపోయిన పనులన్నీ పేపర్ మార్చడాలు ఇవన్నీ ఆదివారం పెట్టుకుంటాను నేను. ఇది శుక్రవారం తెల్లారి శనివారం తీస్తాను వ్లాగ్ అండి. ఇది ముందు రోజు నేను పూజ చేసుకున్నాను కదా, అది చాలా బాగుంది. అమ్మవారిని మంచిగా ఇట్లా అయితే పూజ చేసుకున్నాను. అందరూ ఇంకా బాగా చేసుకుంటారులేండి, మాకు చేతనైనంత వరకు నేను చేశాను అనమాట.
ఇంక ఇక్కడ వచ్చేస్తే ఈ గ్యాస్ వండేటప్పుడు ఆయిల్ అదంతా అంటుతుందని స్టిక్కర్స్ ఇట్లా అతికిచ్చేసాను పూలు పూలుగా. వీడియోస్ కూడా చాలా బాగుంటుందని. మరి ఎలా ఉన్నాయో వీడియోస్ మీరే చెప్పాలి. ఇక్కడ కూరలు అన్నీ వండుకునే తపాలాలన్నీ ఇక్కడ పెట్టాను. ఇటు పక్క వచ్చేసి సరుకులు బాటిల్స్ అన్నీ ఇంకా డబ్బాలు వేసి పెట్టేదనమాట. స్పెషల్గా మనం తెచ్చి మీకు చూపించేది ఏం లేదు, యాజ్ it is ఎలా ఉందో నేను అలానే పెట్టేశాను. ఇవి స్టోర్ బియ్యం మూటలు. ఇక్కడేమో దీనిలో రమ్ములోనేమో మంచి బియ్యం ఉన్నాయి. ఇది మా డోరు చూడండి. ఆ అమ్మ ఫోటో అత్తమ్మ ఫోటో అక్కడ ఉన్నాయి. ఎప్పుడన్నా వాళ్ళకి పూలు పెట్టి నమస్కారం చేసుకుంటూ ఉంటాను అనమాట. ఫ్రెష్ అయిన తర్వాత ఈజీగా ఉండేలాగా పెట్టుకున్నాను. చాలా సామాను ఉన్నాయండి. కింద మచ్చిపైన వేసాను మూటలు కట్టి. మనం మట్టి కొట్టుకుని అలా ఉంచను నేను. నెల నెల మొత్తం వారానికి ఒకసారి పేపర్లు మారుస్తాను. నెల మొత్తం సామాను తోముతాను. అలా తోమినప్పుడు అన్నీ తోమలేం కదా, అందుకని ఏవైతే మనకు అవసరం అవుతాయో రోజువారికి కొన్ని మాత్రమే ఉంచాను అనమాట. మొత్తం బోర్లించలేదు. ముందు బోర్లిస్తే బాగానే ఉంటుంది అన్నీ తోమి. మళ్ళీ మట్టి పట్టేసిన తర్వాత ఇన్ని తోమాలంటే అస్సలు నా వల్ల అవ్వదండి. పిల్లలేమో హెల్ప్ చేయరు, వాళ్ళ పనులు వాళ్ళకి సరిపోతాయి. ఇటు వచ్చేస్తే పక్కన రూము. ఈ రేకులు కట్టడానికి నానా ఇబ్బందులు పడింది. ఒకసారి కాదు, రూపాయి రూపాయి కూడబెట్టి నేను ఒక్కసారి కాదు, ఒకసారి పని చేసి కొంత ఆపి తర్వాత 1 ఇయర్ తర్వాత మళ్ళీ ఫినిష్ చేయాల్సి వచ్చిందండి. మా వారు నేను చాలా కష్టపడి ఈ పైన రేకులు ఇల్లు వేసుకున్నాం అనమాట. రేకులకి అంత కష్టం అనుకోవద్దు. అప్పుడే 1,50,000 అయిందండి. పిల్లల్ని చదివించుకుంటూ అరాకొరా జీతాలతోటి రూపాయి రూపాయి కూడబెట్టి కట్టిన ఇల్లు. దీనికి ఇంకా మంచిగా కలర్స్ పెయింట్ వేయించాలి, ఫ్రిడ్జ్ మంచిది తీసుకోవాలి, ఫ్లోర్కి ఏదైనా మ్యాట్ కానీ ఇంకేదన్నా ఇట్లా వదిలేయకుండా ఇవన్నీ చేయాలని చాలా ఆశగా ఉంది. మీ సపోర్ట్ ఉంటే నేను ముందుకెళ్ళగలుగుతాను అనమాట. వీడియో మొత్తం నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ని ఫాలో అయితే నాకు కొంచెం మా ఛానల్కి మంచి బుషప్ పోస్ట్ I mean కొంచెం ముందుకు తీసుకెళ్ళడానికి మీ హెల్ప్ కావాలి. Please subscribe to my channel, like చేయండి.